Thank you so much, thank you, thank you. So నార్మల్గా ఇంతకుముందు మీరు వెంచర్స్ విజిట్ చేసేవాళ్ళు కదా, చేస్తా చేసేవాళ్ళు కదా, ఆ, ఎక్కడైనా సరే. సో నార్మల్లీ మీ వెంచర్స్ ఎలా ఉంటాయి అనేది నాకు ఎవరన్నా ఒక్కళ్ళు చెప్పాలి, ఎందుకంటే నేను చెప్తే బాగోదు అది. ఇంతకుముందు మీరు వెళ్ళిన వెంచర్స్ ఎలా ఉంటాయి అనేది. ఓ అదే
పెద్ద పెద్ద జెండాలు ఉంటాయి సార్.
Thank you అన్న, thank you so much. See, but ఎవరిని కామెంట్ చేయాలని కాదు, బట్ మన యూనిక్నెస్ చెప్పాలంటే కన్ఫామ్గా కంపేర్ చేయాల్సిందే. చిన్నప్పుడు నాకు చాలా మంచితనం ఉండేదన్నమాట. నేనేమనుకున్నానంటే, చిన్నప్పుడు ఎందుకు అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, లేని వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు, లేని వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత పొలిటీషియన్స్ ఎందుకు ఎప్పుడు ఎవరినో ఒకరిని తిడతా ఉంటారు ఆపోజిట్ క్యాండిడేట్ని. నార్మల్గా మంచితనంగా గెలవచ్చు అంటే మంచితనంగా గెలవరండి, ఎవరినో ఒకరిని తిడితేనే గెలుస్తాం. So definitely good and bad తెలిస్తేనే పీపుల్ చూస్ చేసుకోగలుగుతారు. అందుకనే ఇప్పుడు కంపేర్ చేస్తున్నాం పక్క వెంచర్స్తో. నార్మల్ వెంచర్స్ ఎలా ఉంటాయంటే, మీరు వచ్చే దారిలో కూడా చాలా చూసుంటారు. ఒక గేట్ ఉంటుంది, కాంపౌండ్ వాల్ ఉంటుంది, జస్ట్ నాలుగు స్టోన్స్ పాత ఉంటే అది మీ ప్లాట్ అని చెప్తారు, అంతే కదా. ఇంతే ఒక పార్క్ ఉంటుంది, ఆ పార్క్లో కూడా ఏమీ ఉండవు, గ్రాస్, రెండు కుర్చీలు కూర్చోడానికి, రెండు సిమెంట్వి అవి ఉంటాయి అంతే. బట్ ఈ వెంచర్లో ఏమేమి చూసారు మీరు? Greenery. Wow, thank you so much, thank you so much అన్న. గ్రీనరీ, చాలా గ్రీనరీ ఒకటే చూసారు, ఇంకేం చూడలేదు ఎమ్యూనిటీస్. ఇంకా ఒకసారి బ్రౌజర్ ఎవరా మేడం? వాష్రూమ్స్ ఫస్ట్ చూసారా? ఓకే. సో ఒక్క టూ మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను అసలు మన ప్రాజెక్ట్లో ఏమేమి వస్తాయి అనేది. సో మన ప్రాజెక్ట్లో స్విమ్మింగ్ పూల్ వస్తుంది, కిడ్స్ పూల్ వస్తుంది, ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ వస్తున్నాయి. ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్లో అవుట్డోర్ గేమ్స్లో box cricket, beach volleyball, badminton, so ఇలాంటి గేమ్స్ వస్తున్నాయి. యాంఫీ థియేటర్ వస్తుంది, అంటే ఫ్యామిలీతో ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ కూర్చొని ఒకే దగ్గర సినిమా చూసేలాగా యాంఫీ థియేటర్. రెయిన్ డ్యాన్స్ వస్తుంది స్విమ్మింగ్ పూల్ పక్కన. పార్టీ లాన్ వస్తుంది. ఇప్పుడు మీరు ఏదైతే కూర్చున్నారో ఇది పార్టీ లాన్ ఇది. సో ఈ party lawn full capacity five hundred to seven hundred fifty members ఇది. సో స్టేజ్ కూడా ఇక్కడే వస్తుంది. ఇప్పుడు ఎక్కడైతే స్టేజ్ ఉందో స్టేజ్ కొంచెం బ్యాక్ సైడ్ వస్తుంది. క్యాంప్ ఫైర్ ఉంది అక్కడ, మీరు చూ చూడొచ్చు. లెఫ్ట్, మీరు రైట్ తిరిగితే క్యాంప్ ఫైర్ కనిపిస్తుంది. గజీబోస్, త్రీ గజీబోస్ ఉన్నాయి. పార్టీ డెక్, సో రైట్ సైడ్లో స్విమ్మింగ్ పూల్ పక్కన ఒక పార్టీ డెక్ వస్తుంది, కంప్లీట్ డీజే సెటప్తో వస్తుంది. And next dormitory. Dormitory ఎందుకంటే ఏమైనా ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ ఈరోజు వచ్చినట్టు వస్తే వాళ్ళకి స్లీపింగ్ అరేంజ్మెంట్స్ కోసం డార్మిటరీ ఉంటుంది. ఫిఫ్టీ మెంబర్స్ అక్కడ పడుకోవచ్చు. Children's play area, corporate board room, Luxury rooms, ten luxury rooms వస్తాయి. ఒక కన్వెన్షన్ హాల్ వస్తుంది. ఏదైనా మినీ ఫంక్షన్, బర్త్డేస్, మ్యారేజెస్ చిన్న చిన్నవి చేసుకోవడానికి కన్వెన్షన్ హాల్ వస్తుంది. ఫుల్లీ ఎక్విప్డ్ కిచెన్, ఒక థౌజండ్ మెంబర్స్ వరకు కుక్ చేసుకోవడానికి ఒక కిచెన్ ఫెసిలిటీ వస్తుంది. కంప్లీట్ మీరు రిసార్ట్స్కి వెళ్తూ ఉంటారు కదా, రిసార్ట్స్లో ఎలా అయితే స్టాఫ్ ఉంటుందో అదే స్టాఫ్ ఇక్కడ ఉంటారు, ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు. సో ఈ ఎమ్యూనిటీస్ అన్నీ ఏ వెంచర్లో కూడా లేవు. సో ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేసాం ఈ ఎమ్యూనిటీస్ అన్ని. అయితే ఇలా బ్రౌచర్లో చాలా కంపెనీస్ వాళ్ళు పెడతానే ఉంటారు, బట్ స్టిల్ ఎవరు ఇంప్లిమెంట్ చేయలేదు ఈ రోజు దాకా. ఫస్ట్ టైం మనం ఇందులో పెట్టినవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేద్దామని ఛాలెంజ్ తీసుకొని చేస్తున్నాము. ఎందుకంటే మన విజన్ నెక్స్ట్ సిక్స్టీన్ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా అవ్వాలంటే ఫస్ట్ ఇది చేయాలి. ఇది చేయకుండా సెకండ్ ప్రాజెక్ట్కి వెళ్ళామనుకోండి ఏమవుతుంది, ఫెయిల్ అవుతుంది. సో బేసికల్లీ అసలు ఈ ఎమ్యూనిటీస్ అన్నీ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ప్రాబ్లం ఫేస్ చేయడమే. ఏ ప్రాబ్లం నేను ఫేస్ చేశానంటే లైఫ్లో ఏమైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అంటే ప్లేసెస్ దొరికేవి కాదు. సపోజ్ ఒక బర్త్డే పార్టీ చేసుకోవాలి ఇమీడియట్లీ, ఎక్కడ చేసుకుంటారు?
యూజువల్‌గా ఇంట్లో లేదంటే ఏదైనా ఫంక్షన్.
డాబా. నవీన్ అన్న అయితే ఎక్కువ డాబాల్లో సెలబ్రేట్ చేస్తున్నారు. మన ఇంటి పైన. ఓకే ఓకే సో ఓకే ఓకే ఆ డాబా మీద చేసుకుంటాం. మెల్లి మెల్లిగా ట్రెండ్ ఏమైందంటే ఫస్ట్ బర్త్డేస్ అనేవి ఇంట్లో చేసుకునేవారు, తర్వాత బ్యాంకెట్ హాల్లో చేయడం స్టార్ట్ చేశారు, దాని తర్వాత రిసార్ట్స్లో చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుంది అని అంటే చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే ఫామ్ హౌసెస్లో చేయడం స్టార్ట్ చేశారు. అవునా కాదా? రీసెంట్గా ఈ ఫామ్ హౌస్ ట్రెండింగ్ అనేది బాగా నడుస్తుంది. సో ఇది మైండ్లో పెట్టుకొని మేమేం చేసామంటే ఈ వెంచర్లో ఒక ప్లాట్ కొనుక్కుంటే మీ మీ ఫ్యామిలీ సైడ్ మీ సైడ్ ఏ ఈవెంట్స్ ఏ ఫంక్షన్స్ ఉన్నా ఇక్కడ వచ్చి చేసుకునేలాగా ఈ ఎమ్యూనిటీస్ అన్ని క్రియేట్ చేసాం. ఇప్పుడు అర్థమైందా? సో అందుకే ఇన్ని ఎమ్యూనిటీస్ ఇచ్చాము. సో ఇవన్నీ కూడా డిసెంబర్ వరకు అన్ని ఎమ్యూనిటీస్ ఇక్కడ కంప్లీట్ అవుతాయి. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది డిసెంబర్లో. సో డిసెంబర్లో plotting, plantation, drainages, electricity, outdoor ఎమ్యూనిటీస్లో beach volleyball and next box cricket, park, swimming pool ఇవన్నీ రెడీ అవుతున్నాయి. అప్కమింగ్ డార్మెటరీ కానివ్వండి, బ్యాంకెట్ హాల్, రూమ్స్ ఇవన్నీ మెల్లిమెల్లిగా రెడీ అవుతాయి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి డిసెంబర్ వరకు కంప్లీట్ అవుతాయి. సో మీరు two thousand twenty five January first నుంచి మీకు సంబంధించిన ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్ కానీ ఏ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు.
లాస్ట్ వరకు వినపట్ల, సౌండ్ లేదంటే.
సో ఇలాంటి ఒక ప్లేస్ లేకపోతే ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ చేయాలి, బర్త్డే ఎక్కడ చేయాలి, మ్యారేజ్ యానివర్సరీ ఎక్కడ చేయాలి, మ్యారేజ్ మ్యారేజ్ ఎక్కడ చేయాలి. సో ఇవన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే పీకాక్ వ్యాలీలో ఒక ప్లాట్ కొనుక్కుంటే ఇయర్లీ ఎయిటీన్ టైమ్స్ మీరు ఫ్యామిలీతో రావచ్చు, త్రీ టైమ్స్ ఫంక్షన్స్ చేసుకోవచ్చు.
Celebrate.
So this is the agenda అండి. సో అందరికి అర్థమైందా?
Sir, is it yearly? Yearly eighteen?
Yearly yearly eighteen times, yearly eighteen times అండి.
చూస్తే ఫామ్ వెడ్డింగ్స్, ఈ ఈ మధ్య పెళ్ళిళ్ళు కూడా మీరు చూసారా? ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఏంటంటే డైరెక్ట్గా రెండే ఈవెంట్స్ ఉంటాయి. ఏంటంటే తాళి కట్టే టైము, రెండోది రిసెప్షన్ టైం. కానీ ఇప్పుడు పెళ్ళి అంటే ఒకరోజు హల్దీ, రెండో రోజు, మూడో రోజు పెళ్లి కొడుకుని చేయడం, దాని తర్వాత పెళ్ళి, దాని తర్వాత రిసెప్షన్. ఇంకొకటి కూడా ఉంది, bachelor party. Yes, huge round of applause. So cocktail చూస్తే ఒక పెళ్ళి అని అంటే సిక్స్ ఈవెంట్స్ అవుతున్నాయి. ఎన్ని? సిక్స్ ఈవెంట్స్ అవుతున్నాయి. నా ప్లాన్ ఏంటంటే ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆరు రోజుల ముందు మొత్తం లగేజ్, తట్ట బుట్ట అన్ని సర్దుకొని ఇక్కడికి వచ్చి ఏడో రోజు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళేలా ఒక ప్లాన్ చేస్తున్నాను. సో ఇలాంటివి ఒక ఇలాంటివి ఇలాంటివి ఒక సిక్స్టీన్ వెంచర్స్ మేము ప్లాన్ చేస్తున్నాం. సో కాన్సెప్ట్ బాగుందా? సో ఈ కాన్సెప్ట్ ప్లాన్ చేస్తున్నాం. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే ఇది ముందుకెళ్తుంది. ఎవరు సపోర్ట్ చేయాలి? మీరే సపోర్ట్ చేయాలి. అందరం కలిసి దీన్ని సక్సెస్ చేస్తేనే ముందుకెళ్తుంది. Thank you so much. Thank you each and every one. Thank you one and all. Thank you.
Program host ఇట్లా ఎవరు అవసరం లేదన్న, ఎందుకంటే అంత బాగా మాట్లాడుతున్నారు, అంత మంచి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది చూస్తాం రుద్దేశి ఎలా అంటపెట్టాలని చూస్తారు, అది కాకుండా మీరు చాలా జెన్యున్గా బాగా చెప్పారు. ఒక్కసారి సార్ ఈ విషయంలో చప్పట్లు కొట్టాల్సింది. Thank you. Me peacock valley ఇంకా బాగా కావాలని మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి కొట్టుకుంటూ thank you so much ఇక్కడ పిలిచినందుకు మేము అందరు కూడా thank you అన్న.
Thank you each and.